హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bandhuకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎన్ని ఎకరాల వరకు ఏ ఏ జిల్లాలలో నిధులు జమ చేయబోతున్నామనే వివరణను తెలియజేయడం జరిగింది. సో ఇదొక గొప్ప శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో చాలా నెలల తర్వాత ఈ Rythu Bharosa పథకానికి సంబంధించి దాదాపుగా 10 ఎకరాల వరకు 75,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయబోతుంది. సో ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ నిధులు జమ కాబోతున్నాయి అనేది కూడా ఇదే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్డేట్లోకి వస్తే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా పూర్తయ్యాయి. అసెంబ్లీ సాక్షిగా దానిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో చాలాసార్లు చెప్పారు. సో అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa పథకానికి సంబంధించి సుమారుగా 8,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి నిధుల సర్దుబాటుని చేసింది. ఈ నిధులకి సంబంధించి ఎకరాల వారీగా మొదట 1 ఎకరం 2 ఎకరాల వారికి మొదటి విడతలో, 3 ఎకరాల వారికి రెండో విడతలో, 4 ఎకరాల వారికి మూడో విడతలో ఇలా కాలక్రమేణా వాళ్ళ ఖాతాలలో ప్రతి 10 రోజులకి 2,000 చొప్పున జమ చేయడానికి కార్యాచరణను రూపొందించింది. ఇక్కడ మీరు ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు, సంక్రాంతికి Rythu Bharosa ఖాయం. అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజా అభిప్రాయ సేకరణ అనంతరం సబ్ కమిటీ సిఫారసు నివేదిక ఏదైతే ఉందో దాన్ని ఈరోజు అసెంబ్లీ సమావేశాలలో చర్చించి ఏమైనా సవరణలు ఉంటే చేసి దాన్ని కొత్త జీవోగా అంటే కొత్త పథకాన్ని ప్రారంభించాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇప్పటికే భూభారతి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇప్పుడు Rythu Bharosa పథకాన్ని కూడా ప్రవేశపెట్టి రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఈ ప్రక్రియ కొలిక్కి రాగానే జనవరి 10వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 65 నుండి 68 లక్షల మంది రైతుల ఖాతాలలో 7,000 నుండి 8,000 కోట్ల రూపాయల నిధులు అనేవి జమ కాబోతున్నాయి. కాబట్టి ఈ జనవరి సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలో Rythu Bharosa అయితే జమ కాబోతుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ముందు ముందు వీడియోలలో మీకు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షమైన సమాచారాలు అవి అందిస్తుంటారు కాబట్టి అవి కూడా తెలియజేస్తుంటారు. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.